హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసాలంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళు నిన్నైతే ఓం శక్తికి వెళ్ళారని చెప్పేసి చెప్పాను కదండి. ఇది ఆ నెక్స్ట్ డే అనమాట, అంటే ఇవాళ. ఇంకా మా అమ్మ వాళ్ళైతే ఇంకా రాలేదు. నాకైతే వన్ డే వెళ్ళి వచ్చేసేది అని చెప్పారు. ఇంకా ఆ నైట్లోనే వచ్చేస్తామని అయితే చెప్పారనమాట. నేను దానికి సరేలే అని చెప్పానండి. కాకపోతే ఇక్కడ తీరా చూసేసరికి ఇంకా ఆ నెక్స్ట్ డే పట్టిందనమాట. ఇంకా ఈ వీడియో కూడా ఇది మొత్తం అంటే డే మొత్తం వ్లాగ్ అనమాట. ఈ డే మొత్తంలో కూడా ఎక్కడ రాలేదు. నేనైతే ఫస్ట్ తలస్నానం అయితే చేసుకొచ్చేసానండి. మార్నింగ్ ఇవాళ కరెక్ట్గా 5 కల్లా లేచానమాట. అప్పటికే Bittu లేచేసాడండి, Chintu మాత్రం పడుకొనే ఉన్నాడు. ఇంకా ఇద్దరు లేచేస్తే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి నేనైతే తలస్నానం అయితే ఫస్ట్ అదే చేశానండి. ఇంకా తలస్నానం చేసుకొని రాగానే బయటంతా ఊడ్చేసానమాట. ఇంకా మా నాన్న అయితే పాలు కూడా తెచ్చారు. ఇంకా పాలు కూడా పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే పిల్లలకి పాలు పెట్టేసేసిన తర్వాత ఇంకా టీ అయితే పెట్టుకుంటానమాట. పాలు తాగేసిన తర్వాత వాళ్ళు ప్రశాంతంగా ఆడుకుంటారండి. మార్నింగ్ టైంలో అది ఎవరున్నా సరే లేకపోయినా సరే పాలు తాగేసిన తర్వాత కొంచెం ఆడుకుంటారనమాట. ఇంకా అలా ప్రశాంతంగా ఉండొచ్చు అని ఫస్ట్ అయితే వాళ్ళకి పాలు అయితే పెట్టించేసాను, తాపేశాను. మా నాన్న ఒక్కరికి, నేను ఒక్కరికి అయితే తాపేశాను. ఇంకా నేనైతే ప్రశాంతంగా టీ బిస్కెట్ తింటున్నానండి. మీకు తెలిసిందే కదా, నాకు టీ ఉంటే ఖచ్చితంగా బిస్కెట్ ఉండాలని చెప్పేసి. టీ బిస్కెట్ మార్నింగ్ టైంలో తినేసాను తాగేసానంటే నిజంగా మంచిగా రిలీఫ్ అయిపోతుంది అనమాట. ఇంకా దాని తర్వాత నిన్నైతే నేను నీళ్ళైతే పట్టలేదండి. ఇంకా పట్టుకుందామనే లోపే కొంచెం మోటార్ ఏదో ప్రాబ్లం వచ్చి కొత్తగా అంటే రెడీ చేశారనమాట. అందుకనే ఏమో తెలియదు కానీ కొంచెం డస్ట్ అయితే వస్తుందండి బ్లాక్గా. ఇంకా అలా తాగేదానికి ఎందుకు అని చెప్పేసి పట్టుకోలేదు. కాసేపు అలా వదిలేసిన తర్వాత ఒక 10 minutes 20 minutes అలా వదిలేస్తే ఇంకా నార్మల్గా బాగా వస్తాయని చెప్పేసి అయితే వెయిట్ చేశాను. ఇంకా నిన్నైతే నేను పట్టనే లేదండి. ఇంకా అలా వెయిట్ చేసేసరికి నీళ్ళే కూడా ఆగిపోయాయన్నమాట. ఇంక ఇవాళ మాకేనండి, అంటే మా ఊరికే వదిలేరనమాట. ఇంకా అంటే నిన్న వచ్చినట్టే వస్తున్నాయి. ఇంకా చాలాసేపే వెయిట్ చేశాను అనమాట, ఎప్పుడు బాగా వస్తాయా తాగేదానికి పట్టుకుందాము అని చెప్పేసి. ఇంకా అలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఒకసారి కరెంటు పోయి వచ్చిందనమాట. ఇంకా ఫైనల్లీ పట్టేస్తున్నాను నేనైతే. మా అమ్మ లేకుండా ఈ పనులన్నీ చేసుకోవడం నాకైతే చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే పిల్లలు కొంచెం కోఆపరేట్ చేస్తే నిజంగా నా పని నేను చేసుకుంటూ పిల్లల్ని చూసుకోవచ్చు. కాకపోతే మా అమ్మ వెళ్ళినందుకు ఆ రోజు మాత్రం, అంటే నిన్న ఈరోజు కూడాను మా హస్బెండ్ ఉండినందువల్ల నాకైతే కొంచెం కూడా ఏమాత్రం అలిపి కానీ పిల్లలు చూసుకోవాలి అని కానీ ఏమీ అనిపించలేదండి. నా అంతటా నేను వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ ఒక సైడు పని చేసుకుంటూ ఇంకో సైడ్ అయితే పిల్లల్ని చూసుకుంటూ ఉన్నానన్నమాట. నేను ఏదైనా వర్క్ చేయాలి అంటే మా హస్బెండ్ అయితే చూసుకుంటారండి. లేదు నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసుకోవాలన్నా కూడా చూసుకుంటారు. ఇంకా అలా నాకైతే నిజంగా చాలా అంటే చాలా బాగుందన్నమాట నిజంగా ఈ ఎక్స్పీరియన్స్ అయితే. మా అమ్మ అయితే 2 days లేదు కదా అలా అండి. ఇంకా ఇంకో సైడ్ అయితే కదిరమ్మ కూడా చూసుకుంటుంది పిల్లలు ఇద్దరు. నేను ఒక సైడ్ వాటర్ పట్టుకుంటూ ఇంకో సైడ్ అయితే వంట అయితే కంప్లీట్ చేసేసానండి. టిఫిన్ అయితే అయిపోయింది, తినేసాము. ఇంకా అలా కరెక్ట్గా 11 ఆ మధ్య అవుతుందన్నమాట.
ఇంకా వర్షం స్టార్ట్ అయింది. సడన్గా వర్షం అయితే పడుతుందండి. మార్నింగ్ 5 కల్లా లేచినందుకో ఏమో కానీ నాకు అసలు టైమే గడలేదనమాట. నిన్నంతా ఇంకా వాళ్ళు వెళ్ళారా లేదా వెళ్ళారా లేదా అని మనసులో, ఇవాళంతా ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ఇంకా అలా కాల్ చేస్తూనే ఉన్నాను, ఇక్కడ వస్తున్నారు అక్కడ వస్తున్నారు అని చెప్పేసి ఒకసారి, ఇంకోసారి వచ్చేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ ఇలా అన్నమాట. ఇంకా వర్షం అయితే పడడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆగిపోయింది కూడా. చెట్లకి ఇవాళ నీళ్ళు పోయాల్సిన అవసరం అయితే లేదు, నీళ్ళు పోద్దాం అనుకుంటున్నాను. అంటే ఇవాళ చాలాసేపే వదిలారండి వాటరు, ఇంకా అందుకోసం అని చెప్పి చెట్లకు పోద్దాం అనే టైంకి ఇంకా వర్షం అయితే పడింది. ఇంకా మొక్కలకైతే నీళ్ళు పోసే అవసరం అయితే లేదు. చింటూ Bittu కూడా నన్ను ఏమాత్రం సతాయించకుండా వాళ్ళంతటి వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారండి. వాళ్ళ డాడీ ఉన్నందువల్లనో ఏమో తెలియదు కానీ హ్యాపీగా ఆడుకొని ఉన్నారు. నాకు అసలు వాళ్ళని చూసుకుంటున్నట్టు ఫీలింగే లేదనమాట నిజంగానే. ఇంకా మా అమ్మ మేమంతా ఉంటే నాకు అలానే అనిపిస్తూ ఉండేది. కానీ ఇవాళ మా హస్బెండ్ ఉన్నందువల్ల ఈ 2 డేస్లో నాకు పిల్లల్ని చూసుకుంటున్నాను అనే ఒక్క థాట్ కూడా రాలేదనమాట. ఇంకా వాళ్ళలా కరెక్ట్గా 9:30 10 ఆ మధ్య పడుకున్నారండి ఇద్దరును. ఇంకా వాళ్ళు పడుకొని కరెక్ట్గా ఒక 1 అవర్ 1.5 అవరే పడుకున్నారనమాట. ఆ గ్యాప్లో నేను ఇంకా చిన్న చిన్న పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. అంటే ఇల్లు మొత్తం సర్దడం, డీప్ క్లీనింగ్గా సర్దేయడం అంతా కంప్లీట్ చేసుకునేసానండి. ఇంకా నా పనులు అలా అయ్యాయో లేదో, అంటే మార్నింగ్ చేసినవంతా పాత్రలు తోమేయడం, ఇల్లంతా క్లీన్గా సర్దడం అదంతా కంప్లీట్ అయిపోయిందో లేదో అలా కూర్చుందామనే టైంకి పిల్లలు ఇద్దరూ లేచేశారండి. అంటే కరెంటు పోవడం వల్ల లేచేశారనమాట. ఇంకా అలా లేవంగానే వాళ్ళని కాసేపు అలా ఆడించేసి ఇంకా వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూనే ఉన్నాను. ఇంకా వాళ్ళని అలా ఆడించేసిన తర్వాత ఇంకా మళ్ళీ లంచ్ అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా నేనైతే లంచ్కి గుత్తొంకాయ కూర చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. ఇంకా చూస్తే కరెక్ట్గా 6 ఉన్నాయండి. ఇంకా వాటిలో కూడా ఏదైనా పుచ్చిపోయి ఉండాయా చూద్దామా అని చెప్పేసి చూసాను. ఏది కానీ పుచ్చిపోలేదు, అంతా ఫ్రెష్గా ఉందన్నమాట. సర్లే అని చెప్పేసి అన్నీ కోసేసి మసాలా అంతా రెడీ చేసేసి ఇంకా గుత్తొంకాయ కూర చేయడం స్టార్ట్ చేసేసాను కూడా. ఇంకా ఇంకో సైడ్ అయితే సంగటి చేశానండి. అంటే మార్నింగ్ అయితే రైస్ వండాను కదా, ఇంక ఇప్పుడైతే సంగటి చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ మార్నింగే సంగటి చేయమని చెప్పారు. కాకపోతే కొంచెం పని ఉంటుంది కదా, అవుతుందో లేదో వీలవుతుందో లేదో అని చెప్పేసి రైసే వండేశాను. ఇంకా ఇప్పుడు కూడా వండకపోతే ఇంకా అంతే కదా, అందుకోసం అని చెప్పేసి ముద్ద అయితే చేస్తున్నానండి. ఈ గ్యాప్లో పిండి వేసి అక్కడ పెట్టానన్నమాట. పెట్టి అలా మర్చిపోయానండి. ఇంకా చూస్తున్నారు కదా చింటూ దీన్నంతా రచ్చ రచ్చ చేసేసాడు. అంటే మింద పోసుకొని పౌడర్ లాగా అనమాట, పౌడర్ లాగా చేతిలోకి వేసుకొని మొహానికి అంతా పూసుకోవడం, కిందంతా వేయడం. అసలు ఆ సేమ్ పౌడర్ని ఎలా చేస్తాడో అలానే చేసేసి దీన్నైతే స్మాష్ చేసేసాడు. ఇంకా ఆలోపే నేను చూసి తీసుకునేసానులేండి. ఇంకా అలానే ఎగ్స్ అయితే బాయిల్ చేశాను అనమాట. ఇంకా 2 ఎగ్సే. ఇవాళ ఎవ్వరు లేరండి ఇంట్లో, మా హస్బెండ్ నేను పిల్లలు మాత్రమే కదా, అందుకోసం అని చెప్పేసి నేనైతే 2 ఎగ్స్ అయితే వేసాను మా హస్బెండ్కి అలానే పిల్లలకి మాత్రమే.
ఏ మాటకా మాట, గుత్తొంకాయ కూర మాత్రం చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. కానీ రైస్ కంటే సూపర్గా ఉండేది, సంగటికి కూడా చాలా బాగుందిలేండి. నేనైతే కొంచెం దగ్గరగా ఉడికించానమాట, చాలా బాగుంది టేస్ట్. ఇంకా అది అయ్యి తిన్నానో లేదో మా హస్బెండ్ అయితే ఎగ్స్ తెచ్చి నాకు ఆమ్లెట్ వేసి అని చెప్పేసి చెప్పారనమాట. మా హస్బెండ్ ఏదైనా ఇష్టంగా అడిగారు అంటే అది ఒక ఆమ్లెట్ లేకుంటే హాఫ్ బాయిలేనండి. ఈ ఎగ్స్ వేనమాట. చేయడం కూడా చాలా ఈజీనే కదా, కొంచెం ఓపిక తెచ్చుకొని చేసేస్తే ఇంకా మా హస్బెండ్ హ్యాపీ, నేను కూడా చేసి ఇచ్చాను అనే హ్యాపీలో ఉంటానన్నమాట. ఇంకా అందుకోసమని చెప్పేసి ఇక్కడ డబుల్ ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. 2 ఎగ్స్ కొట్టేసి ఒకటేలాగా వేసేస్తున్నాను అనమాట. నార్మల్గా చెప్పాలంటే ఒక్కోటి ఒక్కోసారి వేసి ఉండాలి, కానీ నాకు టైం లేకంటే ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేశాం కదా, ఆ పాత్రలన్నీ అలానే ఉండిపోయాయి. దాన్ని తోమాలనే హడావిడిలో డబుల్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు ఆమ్లెట్ వేసేటప్పుడు ఒక ఎగ్నే ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదనమాట. అలా ఎక్కువ స్ప్రెడ్ చేస్తే మనం తిప్పడానికి కష్టంగా ఉంటుందండి, విరిగిపోతుంది మధ్యలోకి. కానీ డబుల్ ఎగ్ కదా ఇది, కొంచెం మందంగా ఉంటుంది అనమాట. ఎలాంటి స్క్రాచ్ కానీ విరిగిపోవడం ఇలా ఏం ఉండదండి. ఇంకా నేనైతే ఆమ్లెట్ వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పిల్లలు అలానే మా హస్బెండ్ ఇద్దరు కలిసి తినేసారులేండి. నేనైతే లంచ్ అయితే ఇదనమాట. నాకు ఇవాళ గుత్తొంకాయ అంటే చాలా ఇష్టం. గుత్తొంకాయ తింటుంటే నాకు లెగ్ పీస్ తిన్నంత ఫీలింగ్ ఉంటుంది. నిజానికి లెగ్ పీస్ కంటే ఇదే టేస్ట్ ఉంటుందండి. పిల్లలకైతే స్నానం చేపించేసానండి. ఇప్పుడు కరెక్ట్గా 3 ఆ మధ్య అవుతుందన్నమాట. ఇంకా నేను కొంచెం ఎర్లీగానే చేపించేస్తున్నానండి, ఎందుకంటే సడన్గా వర్షం పడిపోతుంది కదా అన్నట్టు ఇంకా ముందుగానే చేపించేశాను. నిన్నైతే మా హస్బెండ్ ఒకరికి నేను ఒకరికి ఒకేసారి అయితే స్నానం చేపించేశాను. కానీ ఇవాళ మా హస్బెండ్ అయితే అసలు ఒప్పుకోలేదండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి నేనే ఇద్దరికి ఒక్కొక్కరికి ఒక్కోసారి అన్నట్టు స్నానాలు అయితే చేపించేశాను. ట్విన్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే ఒకటి ఫీడింగ్ దగ్గర, ఇంకోటి వచ్చేసి స్నానం చేపించే దగ్గర అనమాట. అంటే ఇద్దరు కాబట్టి ఒకేసారి స్నానం చేపించే ఉన్నప్పుడు ఇలాంటి చోట్ల మాత్రమే ఇబ్బంది అవుతుందండి.
చిన్నగా
దీన్ని కొంచెం మనం ఇది చేసుకుంటే ఇంకా హ్యాపీగా లీడ్ చేసేయచ్చు. ఇంకా వాళ్ళ తాత అయితే వచ్చేసారండి, స్నానం చేపించిన ఒక 1 అవర్కి ఆ మధ్య వచ్చారనమాట. ఇంకా వచ్చి రాగానే ఇవాళ తెలిసిందే కదా వెడ్నెస్డే. ఇంకా వెడ్నెస్డే అంటే ఖచ్చితంగా మా ఊర్లోకి ఇలా స్నాక్స్ బండి అయితే వస్తుంది కదా, దాన్ని వినేసి ఆ సౌండ్కి పిలుచుకొని వెళ్ళారనమాట ఇద్దరును మా నాన్నని. ఇంకా మా నాన్న వెళ్ళేసి తీసుకొచ్చారండి, అంటే వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకొచ్చి ఇచ్చేశారు. ఇంకా నేనైతే మా అమ్మ వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా వీడియో కూడా నేను నైట్లో 9కి ఆ మధ్య వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఎంతసేపటికి రాలేదనమాట. ఇంకా సర్లే నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం వాళ్ళని, అంటే ఏమేమి తెచ్చారా ఏంటా అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు చెప్తానండి, అంటే చూపిస్తాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే అనమాట. ఇంకా ఇవాళ వెజిటేబుల్స్ అయితే కొంటున్నానండి. ఇంకా ఈ తాత మనకు తెలిసిన వాళ్ళే, అంటే ఎప్పుడు తెస్తారనమాట మనకు కావాల్సినవన్నీ. ఇంకా అయితే కొనుక్కుంటున్నాను.
చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి ప్లీజ్.